దీంట్లో చట్టాలు అనేవి మనకి ఇప్పుడు కఠినంగానే ఉన్నాయి. ఆలోచన ధోరణి మారాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అబ్బాయి అమ్మాయి సమానమే అన్నటువంటి ఒక ధోరణి, పనిష్మెంట్స్ ఇస్తూనే ఉంటాం.
Welcome to Arjuna channel. నేను మీ రజిత. womensday సందర్భంగా మనం ఈ రోజు nizamabad లోని womens పోలీస్ స్టేషన్ లో ఉన్న మనతో పాటు సిఐ గారు శ్రీలత గారు ఉన్నారు. వారితో మరి womensday గురించి మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే మహిళలు ఎలా ఉండాలి ఏంటి అనేది అన్ని విషయాలు మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ తరపున అందరికీ కూడా ప్రతి ఒక్క మహిళకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మేడం చెప్పండి, మహిళల కోసం ఎన్నో చట్టాలు వచ్చాయి. ఆ ఇప్పుడు పోస్కో లాంటివి, అలాగే she team, Nirbhaya, చాలా చట్టాలు తీసుకొచ్చారు. అయినా కూడా ఎక్కడో చోట ప్రతిరోజు ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంటుంది. అంటే ఇన్ని చట్టాలు తీసుకొచ్చినా కూడా బయట ఎందుకు ఇంకా అంటే భయపడట్లేదు, ఇంకా చట్టాలు ఇంకా కఠినంగా ఉంటే బాగుంటుందా ఏంటి అనే దాని గురించి చెప్పండి.
ఓకే, ఇప్పటి వరకు మహిళల కోసం ఒక్కొక్క ఇన్సిడెంట్ బేస్ చేసుకొని పోక్సో లాంటిది కావచ్చు, నిర్భయ కావచ్చు, చాలా రకాల చట్టాలు మనకి వచ్చినాయి. అన్నింటిలో కూడా ఇంక ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితలో కూడా సివియర్ పనిష్మెంట్స్ పనిష్మెంట్ ఎన్హాన్స్ చేయడం జరిగింది. దాంట్లో ఇప్పుడు అంత అంతకుముందు ఏంటంటే అక్యూజర్కి పనిష్మెంట్ బేస్లోనే మనకు చట్టాలు ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటంటే విక్టిమ్కి ఏ రకంగా ఇంకా న్యాయం చేస్తే బాగుంటుంది అన్నట్టుగా విక్టిమ్ని సెంట్రిక్గా చేసుకొని ఈ చట్టాలు, కొత్త చట్టాలు అనేది రావడం జరిగింది. దీంట్లో చట్టాలు అనేవి మనకి ఇప్పుడు కఠినంగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆలోచన ధోరణి మారాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మన సొసైటీలో ఇప్పుడు ఒక మహిళ పట్ల ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి అనేది నా దృష్టిలో ఏంటంటే ఒక ఇల్లు, ఒక హౌస్ అనేది బేసిక్ యూనిట్గా నేనైతే ఫీల్ అవుతాను. ఎందుకంటే ఒక మదర్ ఒక చైల్డ్ని పెంచేటప్పుడే వాళ్ళ ఇంట్లో ఒకవేళ గర్ల్ చైల్డ్ ఇలా ఉన్నప్పుడు ఒక అమ్మాయి పట్ల ఈక్వాలిటీ అంటే అబ్బాయి అమ్మాయి సమానమే అన్నటువంటి ఒక ధోరణి చిన్నతనం నుండే వాళ్ళకు తల్లి పెంపకంలోనే నేర్పించడం జరగాలి. అలా నేర్పే క్రమంలో వాళ్ళకు తోటి మహిళలను కూడా సొసైటీకి వచ్చినప్పుడు తోటి మహిళల పట్ల కూడా వాళ్ళకు గౌరవం ఇలా ఉంటే ఇంట్లో ఇలా మనకు వాల్యూస్ వాళ్ళకు నేర్పినప్పుడు మాత్రమే వాళ్ళు బయట ఉన్న మహిళలతో కూడా, ఇతర మహిళలతో కూడా, ఇతర బాలికల పట్ల కూడా వాళ్ళు ఒక మంచి ప్రవర్తన కలిగి ఉంటారనేది నా యొక్క ఫీలింగ్. అంటే సమాజంలో ఒక ధోరణి మారిన, ఆలోచన ధోరణి మారినప్పుడు మాత్రమే ఈ యొక్క ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ కూడా మనిషి యొక్క ఆలోచన ధోరణిలో మార్పు రానంత వరకు కూడా ఎన్ని చట్టాలు వచ్చినా ఈ కేసెస్ నమోదు అవుతూనే ఉంటాయి, పనిష్మెంట్స్ ఇస్తూనే ఉంటాం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అవ్వాలి. చేంజ్ అవ్వాలంటే ప్రైమరీ యూనిట్ మన ఇల్లే.
ఓకే,
ఇల్లు అంటే ప్రతి ఒక్క తల్లి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ పిల్లల గైడ్ చేస్తూ ఉండాలి.
ఇంట్లోనే గైడ్ చేయాలా?
నెక్స్ట్ వాళ్ళ స్కూలింగ్కి వెళ్తారు కాబట్టి స్కూల్లో ఇలా ఇల్లు, స్కూలు, వాళ్ళ ఎడ్యుకేషన్ లైఫ్లో వాళ్ళ యొక్క బాల్యంలో వాళ్ళకి మోరల్ వాల్యూస్ కనుక మనం గైడ్ చేయగలిగితే మనకు సొసైటీలో ఎలాంటి నేరాలు జరగకుండా పరిగణ మనం నిరోధించవచ్చు.
ఓకే మేడం, ఇప్పుడు అదే కాకుండా ఇప్పుడు చిన్న స్థాయి కూలీ దగ్గర నుంచి కనుక అలాగే కార్పొరేట్ ఆఫీస్ లో పనిచేసే వారైనా సరే ఎక్కడో ఒక చోట ప్రతిరోజు మహిళ ఆ, ఇలాంటి ఇబ్బందులకు గురవుతూ ఉంటుంది. అంటే మగవారి వల్ల ఏదో ఒక లైంగిక వేధింపులకు గురవుతుంది. కొందరేమో బయటపడుతున్నారు, అంటే ఇట్లా పోలీస్ స్టేషన్, నిర్భయ ఎక్కడికి వచ్చానో చెప్పుకుంటున్నారు. కొందరైతే లోపల అంటే చెప్తే ఏమవుతుందో అనే భయం కూడా ఉంటుంది. మరియు వాళ్ళని ఎలా అంటే వాళ్ళకి ధైర్యం రావడానికి ఎలా ఫేస్ చేయాలనేది.
ఓకే, కొంతమంది ఏంటంటే ఇలాంటి అన్యాయాలు జరిగినప్పుడు బయట చెప్తే మా మ్యారేజ్ అయిన వాళ్ళైతేనేమో మాకు మా కాపురం ఒకవేళ చెడిపోతుందని ఒక టెన్షను, లేకపోతే పెళ్లిగాని అమ్మాయిలు అయితే ఇలా చెప్తే ఫ్యూచర్ ఎలా ఉంటుందని ఒక భయము, ఎంప్లాయీస్కి ఉద్యోగం చేసే వాళ్ళకు కార్పొరేట్ సంస్థలు కావచ్చు, ప్రైవేట్ are government employees ఇలా ఇలాంటి ఆర్గనైజేషన్లో వర్క్ చేసే వాళ్ళు కూడా చెప్తే మళ్ళీ నాకు ఫర్దర్గా ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే టెన్షన్ ఉండడం సహజమే ఆడపిల్లల్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ కోసమే మనకు work place harassment act, POSH act అనేది ఒకటి ఉంది. ఈ పాష్ యాక్ట్ ఏం చెప్తుంది అని అంటే ఒకవేళ ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్కి రావడానికి భయపడితే ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎక్కడైనా అది ప్రైవేట్ ఆర్గనైజేషన్ కావచ్చు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కావచ్చు, ఎనీ ఎంప్లాయ్, ఒక డొమెస్టిక్ అంటే ఒక కూలీ పని చేసే వాళ్ళకు కూడా ఎల్సిసి ఉంటుంది, లోకల్ కంప్లైంట్స్ కమిటీ అని ఉంటుంది.
ఓకే.
వాళ్ళకు ఒకవేళ లైంగిక వేధింపులు వాళ్ళు పనిచేసే చోట ఒక్కొక్కరు ఒక ఇంట్లో వర్క్ వెళ్తారు, కూలీ పని కోసం వెళ్తారు, అక్కడ కూడా లైంగిక వేధింపులు జరగవచ్చు. అలాంటి వాళ్ళు కూడా ఎల్సిసి అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
దానికి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మనకి హెడ్ గా ఉంటారనమాట. అక్కడ కూడా వాళ్ళు కంప్లైంట్ చేయొచ్చు.
ఉమ్.
ఈ కంప్లైంట్ చేసినప్పుడు ఒకవేళ మన ఒకవేళ వివరాలు బయటికి వెళ్తాయేమో అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చాలా కాన్ఫిడెన్షియాలిటీ ఉంటుంది.
ఉమ్.
ఈ ఒకవేళ వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ పైన కూడా విచారణ కూడా ఎర్లీగా ఒక సిక్స్టీ డేస్లోనే, సిక్స్టీ టు నైంటీ డేస్లోనే వాళ్ళకు విచారణ అనేది పూర్తి చేసి వాళ్ళకు కావాల్సిన ఇమీడియట్ సొల్యూషన్ ఇవ్వడానికి ఉన్న ఈ చట్టం ప్రకారం, లేదు అని అంటే వాళ్ళకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ కూడా వాళ్ళు ఏర్పాటు చేయడానికి నాకు అనేక రకాలుగా ఉన్నాయి. ఇలాంటి ఫెసిలిటీస్ వాళ్ళు యూజ్ చేసుకోవాలి. ఈ కార్పొరేట్ సంస్థల్లో కూడా వాళ్ళు ఉన్న చోటనే కంప్లైంట్ చేసుకోవాలంటే ప్రతి ఒక్క organisation ten or more employees ఉన్న ప్రతి ఆర్గనైజేషన్లో కూడా ఐసీసీ ఉంటుంది, అక్కడే కంప్లైంట్ చేసుకోవచ్చు.
um. ఓకే.
లేదు అని అంటే భరోసా ఉంటుంది.
ఉమ్.
భరోసాలో కూడా, భరోసా కానీ she టీంలో కూడా ఏంటంటే పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒక నామోచిగా ఫీల్ అయ్యే ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే మన పరువు పోతుంది అని అనుకునే వాళ్ళ కోసం కూడా భరోసా సెంటర్స్ ఉన్నాయి.
అవును, పోతుంది.
వాళ్ళకి ఏ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా నిస్సందేహంగా వాళ్ళు భరోసా సెంటర్స్ను అప్రోచ్ కావచ్చు. వాళ్ళకు ఏ ఏం జరిగిన అన్యాయాన్ని వాళ్ళు చెప్పుకోవచ్చు. అక్కడ కూడా మనకు కౌన్సిలర్స్ ఉంటారు, వాళ్ళకు మోరల్ సపోర్ట్ ఇస్తారు.
ఓకే
వాళ్ళకు ఒకవేళ నిజంగానే వాళ్ళకు జరిగిన అన్యాయము ఒక కేసు రిజిస్టర్ చేసే లెవెల్లో ఉండుంటే వాళ్ళే పర్సనల్గా వాళ్ళకు పోలీస్ స్టేషన్గా గైడ్ చేసి వాళ్ళ కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేస్తూ కేసు రిజిస్టర్ చేసి కూడా హెల్ప్ చేస్తారు.
ఓకే మేడం, అంతేకాకుండా ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అంటే ఎదుటి వాళ్ళు వాదిస్తారు కదా, మేము ఏమనలేదు అంటే మీరే ఇట్లా కల్పించి చెప్తున్నారని కూడా చాలా సందర్భాల్లో ఆ ఆడవాళ్ళ మీద చాలా జరిగాయి. అంటే ఇప్పుడు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, ఏమో అంటే బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థల్లో కూడా చాలా జరుగుతున్నాయి కానీ అవి బయటకు రావట్లేదు. అట్లాంటప్పుడు ఆమె ఎలా ఫేస్ చేయాలి?
అంటే ఒకవేళ ఇప్పుడు చట్టాలు మనకు మహిళలకు అనుకూలంగా ఉన్నాయి కదా అని చెప్పేసి దాన్ని మిస్యూజ్ మాత్రం చేయొద్దు. ఇప్పుడు ఇంతకు ముందు ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ ఉండేది. ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ సెక్షన్ ప్రకారము అంతకుముందు మిస్యూజ్ అవుతుంది, అన్నెసరీ అంటే ఇన్లాస్ను ఇన్వాల్వ్ చేస్తున్నారు, అందరి వల్ల అందరు ఒక భర్త వల్లనే హెరాస్మెంట్ జరిగినా కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా పనిష్ చేస్తున్నారు అన్న ఉద్దేశంతో మనకు సుప్రీంకోర్టు ఏంటంటే ఈ కౌన్సిలింగ్స్ ఖచ్చితంగా కండక్ట్ చేయాలి. కౌన్సిలింగ్ లో భాగంగా ఏం జరిగింది అనేది ఫ్యాక్ట్ ఫైండ్ అవుట్ చేయడం, ఫ్యాక్ట్ ఫైండ్ అవుట్ చేసిన తర్వాత యాక్చువల్ ఇన్వాల్వ్మెంట్ ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు ఒక ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ సెక్షన్ అంటే ఫ్యామిలీ మ్యాట్రిమోనియల్ ఇష్యూ అయినప్పటికీ కూడా ఒక ఒక హస్బెండ్ని మనము నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళ అత్తను కానీ మామని కానీ వాళ్ళ ఇన్లాస్ ఎవరినైనా ప్రాసిక్యూట్ చేయాలి అనుకుంటే మాత్రం అది ఎస్పీ లెవెల్ వరకు కూడా పర్మిషన్ తీసుకొని ఖచ్చితంగా ఎవిడెన్స్ ఉంటేనే ఆ లెవెల్ వరకు వెళ్ళిన తర్వాత ఫిల్టర్ అయిన తర్వాతనే మనము వాళ్ళ మిగతా వాళ్ళని ప్రాసిక్యూట్ చేస్తున్నాము. అంటే ఎక్కడ కూడా ఈ నిరుపయోగం కాకుండా ఈ సెక్షన్ మిస్యూజ్ చేయకుండా ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ సెక్షన్ కూడా మనము అది చేస్తున్నాము. అంతేకాకుండా వర్క్ ప్లేస్ హెరాస్మెంట్ అనే అన్నాం మనము. ఇంకో సెక్షన్ చూసుకున్నట్లయితే దీంట్లో కూడా మనం ఎలాగో మహిళలమే కదా, ఆ పలానా నాతో పాటు ఎంప్లాయీ కానీ లేకపోతే కొలీగ్ ఎవరో ఒకరు నన్ను హెరాస్ చేస్తున్నారు లైంగిక ఒకవేళ అలాంటి ఫాల్స్ కంప్లైంట్స్ కనుక ఇస్తే ఏ విధంగా అది జెన్యూన్ అయితే ఏ విధంగా అతనికి పనిష్మెంట్ ఇస్తారు, ఒకవేళ అది అది కనుక ఫాల్స్ కంప్లైంట్ అని ఉంటే సేమ్ పనిష్మెంట్ అమ్మాయికి కూడా ఇవ్వడం జరుగుతుంది మిస్యూజ్ చేసిన వాళ్ళ కోసం.
కాకపోతే ఓకే, అంటే ఎవరైనా మిస్యూజ్ చేస్తే కనుక వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉంటుంది పనిష్మెంట్.
అవును,
అలాగే మేడం, ఇప్పుడు మీరు ఇంత స్థాయిలో ఉన్నారు కదా, ఇప్పుడు ఇంట్లో అంటే women అంటే ఇంట్లో చూసుకోవాలి, అలాగే వర్క్ అన్ని చూసుకోవాల్సి వస్తుంది కదా, మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇది? అంటే బాగా స్ట్రెస్ ఉంటుంది కదా మేడం మీ డిపార్ట్మెంట్ లో అట్లా.
హండ్రెడ్ పర్సెంట్ అండి. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఖచ్చితంగా twenty four by seven job ఇది. యాక్చువల్గా ఒక women నేను ఒక మదర్ని, ఒక అంటే ఇంటికి వెళ్తే నేను ఒక వైఫ్ రోల్ ప్లే చేయాల్సి వస్తుంది, ఇన్లాస్ దగ్గరికి వెళ్తే నేను ఒక కోడలిని, అత్త మామలకి అన్ని చూసుకోవాల్సి వస్తుంది, ఇలా పేరెంట్స్ని చూసుకోవాలి, ప్రతి ఒక్క రోల్ నేను ప్లే చేయాల్సి వస్తుంది. ఇవన్నీ నేను అసలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇక్కడ ఈ జాబ్ చేయగలుగుతున్నానంటే టోటల్గా మా హస్బెండ్ సపోర్ట్ అండ్ మా పేరెంట్స్ సపోర్ట్, ఇన్లాస్ సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఇంత ధైర్యంగా twenty four by seven job చేయగలుగుతున్నాను.
ఓకే మేడం, చివరిగా ఇప్పుడు womensday కదా, మరి మహిళలకి ఎలా ప్రొటెక్ట్ గా ఉండాలి, ఏంటి? ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే స్టూడెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి.
ఖచ్చితంగా ఇప్పుడు మేము జాబ్లోకి వచ్చినప్పటికీ అసలు రిజర్వేషన్స్ లేవండి. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ తోటి పోలీస్ రిక్రూట్మెంట్ జరుగుతుందంటే చాలా హ్యాపీగా ఉంది. గవర్నమెంట్ జాబ్స్లో థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా దాన్ని యూజ్ చేసుకోవాలి. చాలా మంది మహిళలు, మాది టూ థౌజండ్ నైన్ బ్యాచ్ తర్వాత జరిగిన బ్యాచెస్లో కూడా ఎక్కువ మంది, అప్పుడు మేము డిపార్ట్మెంట్కి రావాలంటే ఒక women పోలీస్ డిపార్ట్మెంట్ కంటే ఆలోచించిన రోజులు ఉన్నాయి పేరెంట్స్. బట్ ఇప్పుడైతే చాలా మంది బీటెక్, ఎంటెక్ పిల్లలు ఎవరైనా సరే పోలీస్ ఉద్యోగం అంటే ఇంట్రెస్ట్గా వస్తున్నారు. దాంతోపాటు గవర్నమెంట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రిజర్వేషన్స్ యూజ్ చేసుకొని ఎక్కువ మంది మహిళలు వాళ్ళకున్న వాళ్ళకున్న వనరులను యూజ్ చేసుకొని, వాళ్ళకున్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ బట్టి ప్రతి ఒక్క దాన్ని వాళ్ళకు అను వాళ్ళకి ఏం చెప్తానంటే వాళ్ళ ముందున్న ప్రతి ఒక్క ఫెసిలిటీని వాళ్ళు యూజ్ చేసుకొని వాళ్ళేంటో వాళ్ళ కాళ్ళ మీద నిలబడి ప్రూవ్ చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు కూడా డిపెండ్ కావద్దు అనేది, ఎవరి మీద డిపెండ్ కావద్దు, ఇండిపెండెంట్ గానే ఒక మహిళ అనేది తన లైఫ్ లీడ్ చేయాలనేది నేను చెప్తాను.
Okay madam, thank you. Okay, విన్నారు కదా మేడం మాటల్లో, అంటే ఎక్కడ కూడా భయపడొద్దు, మన కోసం చాలా చట్టాలు ఉన్నాయి. ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా మహిళా పోలీస్ స్టేషన్ కావచ్చు, అలాగే she team, Sakhi centres, ఇలా చాలా సెంటర్స్ ఉన్నాయి. ఒకవేళ భయపడే వాళ్ళైతే సఖీ సెంటర్ కావచ్చు, ఇక్కడ she team, ఎక్కడైనా వెళ్ళి మనము అంటే మన విషయాలు బయటకి రాకుండా కూడా మనం కంప్లైంట్ చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. ఇది ఏదైనా సంఘటన జరిగినప్పుడు అలాగే మనం మనలో మనం కుమిలిపోకుండా బయటకు వచ్చి మనం చెప్పుకుంటే గనక మన ప్రాబ్లం కూడా సాల్వ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇంత మంచి టైం ఇచ్చినందుకు మేడం మా Arjuna channel తరఫు నుంచి మీకు చాలా చాలా thanks madam.
Thank you so much.